ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాము. ట్యాంక్ బండ్ దగ్గర కోలాహలం కనబడుతుంది. భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నారు. గణనాథులను వీక్షించడానికి తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇంకా గణనాథుల ఆ, ప్రక్రియ ఇంకా వేగవంతం కాలేదు. అయినా కానీ పెద్ద ఎత్తున భక్తులను మనం చూడొచ్చు. ఆ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనము ఏ రకంగా జరుగుతుంది, గణనాథులను వీక్షించడానికి, చివరిసారిగా గణనాథులను చూడడానికి భక్తి పరవశంతో పెద్ద ఎత్తున బారులు తీరని చెప్పుకోవచ్చు. ఆ ఇప్పటికే ఆ ఖైరతాబాద్ ఆ గణపతి గణనాథుడి నిమజ్జనానికి సిద్ధమైంది. క్రేన్ దగ్గర చేరుకుంది. మరి కాసేపట్లో ఖైరతాబాద్ గణనాథుడు కూడా నిమజ్జనానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇక ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం తర్వాత ఇక గణనాథుల వేగం పుంజుకునే అవకాశాలు కనబడుతున్నాయి. దాదాపు ముప్పై వేల గణనాథులు ఈ రోజు నిమన నిమజ్జనమయ్యే అవకాశాలు కనబడుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఆ ప్రభుత్వ పరంగానైతే అన్ని ఏర్పాట్లను చేశారు. ఎక్కడికక్కడ ఆ పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేశారు, పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. దాదాపు ముప్పై ఐదు వందల పోలీసులు ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడికక్కడ సీసీటీవీ ఫుటేజీలు పెట్టారు, ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు పెట్టారు. దాదాపు ఆ నిమజ్జనం నిమజ్జనాలు జరుగుతున్నటువంటి పదిహేను వందల ప్రాంతాల్లో కూడా నిమజ్జనాలు ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నిమజ్జనం జరుగుతున్నటువంటి తీరుతెన్నులను, అదేవిధంగా నిమజ్జనం జరుగుతున్నటువంటి ప్రాంతాలను సందర్శించారు. అంతేకాకుండా బడా గణపతి ఏదైతే ఉందో, ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనము ఏదైతే జరుగుతుందో ఆ ప్రాంతంలో ఆ నిమజ్జనం ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయని కూడా పర్యవేక్షించారు. మొత్తానికి చూసుకున్నట్టయితే జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ పెద్ద ఎత్తున గణ గణనాథులను తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే హుస్సేన్ సాగర్ చుట్టూ ముప్పై ఎనిమిది క్రేన్లను ఏర్పాటు చేశారు. ముప్పై ఎనిమిది క్రేన్లను నిరంతరంగా ఎప్పటికప్పుడు గణనాథులు వచ్చిన వచ్చిన దగ్గర నుండి నిమజ్జనాలను వేగవంతం చేసుకున్న చేసేందుకు ప్లాన్ చేశారు. అయితే మనం చూడొచ్చు, గణనాథులు భారీ గణనాథులు ఉన్నాయి, చిన్న గణనాథులు ఉన్నాయి, ఆ కార్లలో తీసుకొచ్చే గణనాథులు ఉన్నాయి. ఇప్పటికే పెద్ద ఎత్తున గణనాథుల సంఖ్య కూడా వేగం వేగం పుంజుకున్నది. గణనాథులు కూడా నిమజ్జనానికి కదులుతున్నట్టు తెలుసుకోవచ్చు. ఆ కార్లో చూడొచ్చు, కార్లో కూడా గణనాథుల్ని పెట్టుకొని వెళ్తున్నటువంటి ఆ దృశ్యాలను చూడొచ్చు. ఎక్కడికక్కడ ఆ గణనాథులను తరలించడానికి భక్తులు పెద్ద ఎత్తున ఆ బయలుదేరారు. నిమజ్జనము శోభాయాత్ర జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ ఈ ట్యాంక్ బండ్ చుట్టూ పెద్ద ఎత్తున భక్తులు వచ్చి వీక్షిస్తున్నట్టు తెలుస్తుంది. దాదాపు మనం ఉన్న ఆ ప్రాంతము చూసుకున్నట్టయితే ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాము. ఈ యొక్క తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుండి మరి కాసేపట్లో గణనాథుల కదలిక వేగం కానుంది. ఎందుకంటే పాత బస్తీ నుంచి వచ్చే గణనాథులు, మొహంజీ మొహంజాయి మార్కెట్ నుంచి వచ్చే గణనాథులు అంతా కూడా ఈ ప్రాంతం నుంచి వస్తారు. మరి కాసేపట్లో ఇక ఇక వేగం పుంజుకోనుంది. గణనాథుల నిమజ్జనానికి శోభయాత్రగా పెద్ద ఎత్తున భక్తులతో కలిసి నిమజ్జనం చేయడానికి పెద్ద ఎత్తున మరి కాసేపట్లో భక్తులు తరలిచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
सभी भाग्यनगर के सभी भक्तों को भाग्यनगर गणेश उत्सव समिति की ओर से स्वागतम सुस्वागतम। कहते हैं सनातनी भारतीयों के हृदय की हर धड़कन से गजानंद महाराज जी का नाम है। जय जय गजानंद महाराज। भारतवर्ष की सनातन की खूबसूरती है।
పూర్తి కాబోతోంది. ఇప్పుడు ప్రస్తుతం పూజ అయితే కొనసాగుతుంది. ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఈ ప్రక ఏదైతే శోభయాత్ర అయితే ప్రారంభం కావడం జరిగింది. శోభయాత్ర ప్రారంభమైన దాదాపుగా నాలుగు ఐదు గంటల వరకు ఇక్కడికైతే చేరుకోవడం జరిగింది. వాస్తవానికి ముందుగానే ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి ఇక్కడికి ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటుందని భావించినప్పటికీ కూడా ముఖ్యమంత్రి రావడంతో దాదాపుగా నలభై నిమిషాలు ఆలస్యం కావడం జరిగింది. దీంతోనే కాస్త ఆలస్యంగా అయితే కొనసాగుతుంది. వాస్తవానికి అనుకున్న సమయం ఒంటి గంట కల్లా పూర్తి స్థాయిలో ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తి చేయాలని అధికారులు అయితే భావించడం జరిగింది.
ఇందులో భాగంగానే పోలీస్ సిపి సివి ఆనంద్ కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ఖచ్చితంగా ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తి చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఖైరతాబాద్ గణనాథుడికి చివరి పూజలు అయితే జరుగుతున్నాయి. ఈ పూజలు జరిగిన తర్వాత ఇప్పటికే ఆల్రెడీ వెల్డింగ్ కి సంబంధించిన పనులు పూర్తి కావడం జరిగింది. ఆల్రెడీ క్రేన్ ఏదైతే జర్మనీకి సంబంధించిన క్రేన్ ఉందో, జర్మనీ టెక్నాలజీతో క్రేన్ ఉందో, ఆ క్రేన్ ఇప్పటికే మొత్తం కూడా అన్ని వైపులా కూడా పూర్తి స్థాయి ఫిట్టింగ్స్ కూడా చేయడం జరిగింది. ఈ పూజ కార్యక్రమం ముగిసిన తర్వాత నేరుగా విగ్రహాన్ని అయితే తీసి హుస్సేన్ సాగర్ లో మనకి ఏదైతే గంగమ్మ ఒడిలోకి అయితే వేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా రావడం జరిగింది. దాదాపుగా మొత్తం ఏదైతే ఎన్టీఆర్ మార్గ్ ఉందో ఎన్టీఆర్ మార్గ్ మొత్తం కూడా కిక్కిరిసిపోయింది జనాలతో. భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికైతే వాళ్ళంతా కూడా రావడం జరిగింది. మరోవైపు ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన ప్రక్రియ మొత్తం కూడా మనం చూసుకుంటే దాదాపుగా డెబ్బై అడుగుల ఎత్తైన గణనాథుడు ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమైతే ఇచ్చాడు. అదే సమయంలో ఈసారి ఎప్పుడూ లేని విధంగా దాదాపుగా ముప్పై ఐదు లక్షల మంది భక్తులు ఈసారి ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడం జరిగింది. ఒక సందర్భంలో భక్తుల తాకిడిని, రద్దీని తట్టుకోలేక ఆదివారం అర్ధరాత్రి నుంచి కూడా భక్తుల దర్శనాన్ని క్లోజ్ చేయడం జరిగింది. వాస్తవానికి సోమవారం మధ్యాహ్నం నుంచి భక్తుల దర్శనాన్ని నిలిపేయాలని మొదట భావించినప్పటికీ కూడా ఆ భక్తుల రద్దీ మరీ విపరీతంగా పెరిగిపోవడంతో ఆదివారం సాయంత్రం నుంచే మొత్తం కూడా అర్ధరాత్రి నుంచి ఈ దర్శనాలు అన్నిటి కూడా నిలిపివేయడం జరిగింది. దర్శనాలు నిలిపివేసిన తర్వాత మొత్తం కూడా కర్ర పనులు అన్నిటి కూడా ఒక్కొక్కటిగా కూడా తొలగిస్తూ వచ్చారు. ఆ తర్వాత వెల్డింగ్ ప్రక్రియ మొత్తాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. సోమవారం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో కలశాన్ని కదపడం జరిగింది. వాస్తవానికి మంగళవారం రోజు కదపకూడదు కాబట్టి సోమవారం రోజు కలశాన్ని అయితే కదపడం జరిగింది. కలశాన్ని కదిపిన తర్వాత వెల్డింగ్ పనులు అన్నింటినీ కూడా పూర్తి చేయడం జరిగింది. వెల్డింగ్ పనులు పూర్తి చేయడం జరిగింది. వెల్డింగ్ పనులు పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి ఏదైతే మిగతా ప్రక్రియ ఉంటుందో, అంటే భారీ టస్కర్ ఉంటుందో ఆ భారీ టస్కర్ని తీసుకురావడం, ఆ టస్కర్ని ఏర్పాటు చేసిన తర్వాత దాని మీదకి ఖైరతాబాద్ గణనాథుడిని పైకి ఎక్కించడం, ఆ తర్వాత అక్కడ మరొకసారి వెల్డింగ్ చేసి అక్కడి నుంచి కూడా శోభాయాత్ర అనేది ప్రారంభం కావడం జరిగింది. మొత్తం కూడా అసలు ఈ ఎన్టీఆర్ మార్గ్ పరిసర ప్రాంతాలు ఇసకేస్తే రాలనంత భక్త జనంతో మొత్తం కూడా నిండిపోవడం జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులందరూ కూడా రావడం జరిగింది. వాస్తవానికి గతంలో జరిగిన కొన్ని పరిణామాల నేపథ్యంలోనే మొత్తం కూడా ఒకవైపు మొత్తం కూడా ఇటు మీడియా ప్రతినిధులకి, పోలీసులకి ఏర్పాటు చేశారు. మరోవైపు కంచె మొత్తాన్ని ఏర్పాటు చేసి రోడ్డుకు అవతల వైపు మొత్తాన్ని కూడా భక్తుల్ని అనుమతించే విధంగా కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు మొత్తం ఆ ప్రాంతం మొత్తం కూడా దాదాపుగా మూడు కిలోమీటర్ల మేర మొత్తం కూడా భక్తులతోనే ఈ ప్రాంతం మొత్తం కూడా నిండిపోయింది. ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం ఎప్పుడు జరుగుతుందా అని అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గంగమ్మ ఒడిలోకి పంపించే ప్రతి క్షణాన్ని తమ ఆ, మదిలో దాపే దాచుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నిస్తున్నారు. అందుకనే తమ సెల్ ఫోన్లు ఏవైతే తెచ్చుకోవడం జరిగిందో దాంట్లోనే వాళ్ళు ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. మరి కాసేపట్లో ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి ఆ నిమజ్జన ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతోంది. దాదాపుగా ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలలోనే ఈ ప్రక్రియ మొత్తం కూడా ముగుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఎంతో శ్రమ ఖచ్చితంగా ఉంటుందని చెప్పాలి. అయితే ఇక్కడ ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి మొదటిసారి హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని అధికారికంగా బయటకైతే ప్రకటించడం జరిగింది. దాదాపుగా అధికారిక లెక్కల ప్రకారం డెబ్బై లక్షల రూపాయలు హుండీల రూపంలోనే రావడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన యాడ్స్ రూపంలో ఎంత వచ్చాయి అనేది ఇంకా వివరించాల్సి ఉంటుంది. అదే సమయంలో ఆ, ఈ Google phone, Google Pay, PhonePe ఏదైతే ఆన్లైన్ ఉంటాయో ఆన్లైన్కి సంబంధించి కోటి యాభై లక్షల వరకు వచ్చే అవకాశం ఉందనేది ఆ కమిటీ అయితే అంచనా వేస్తుంది. దీనికి సంబంధించిన అధికారికంగా కూడా రేపు లేదా ఎల్లుండి ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన నిమజ్జన ప్రక్రియను మనం చూడొచ్చు. పూజ దాదాపుగా చివరికైతే చేరుకోవడం జరిగింది. దాదాపుగా పదకొండు రోజుల పాటు పూజలు చేసి ఆ తర్వాత ఖైరతాబాద్ గణనాథుని గంగమ్మ ఒడిలోకి చేరుస్తారు. దీని వెనుక దాదాపుగా డెబ్బై రోజుల కృషి, డెబ్బై రోజుల్లోనే సిద్ధం చేయడం జరిగింది. ప్రతి ఏడాది కూడా తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో ఖైరతాబాద్ గణనాథుని సిద్ధం చేస్తా. ఈ ఏడాది మాత్రం కూడా ఒక తాటి మీదకి ఎమ్మెల్యే దానం నాగేందర్ తీసుకురావడం.
अभी हमारे को सभी भक्तों को भक्तों को हमारे वेंकटेश्वर उद्बोधन देंगे।
సామూహిక నిమజ్జన కార్యక్రమం గత తొమ్మిది పది రోజులు పూజలు అందుకొని ఆబాల గోపాలము సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదానాలు.